వచ్చే వరకు మంత్రి అంటే మనం ఆయన కూడా స్వయంగా రాబోయే రోజుల్లో జాతీయ విచారణ కమిటీ వారు కూడా ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ కార్యాచరణ తీసుకున్నా దాని తరఫున ఖచ్చితంగా మాట్లాడడానికి, పోరాడడానికి ముందుండడానికి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కూడా మేము మా విజయ్ గారు, అలాగే లలిత గారు, అనేక మంది కూడా ఈ సమస్య మీద గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్కలాగా లేదు, ఒక్కొక్క జిల్లాలో కానీ అందరం కూడా రేపు రాబోయే రోజుల్లో ఈ సమస్యను పరిష్కారం అయ్యేంత వరకు చేయడానికి నిర్మాణాన్ని కూడా కూడా మేమందరం
సిపిఎం పార్టీ ఇతర వామపక్షాలు పేదలకు ఇళ్ల స్థలాలు ఇల్లు కావాలని చెప్పేసి 2007 నుంచి ప్రారంభించిన అనేక ఉద్యమాల ఫలితంగా 2009లో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఖమ్మం నగరంలో రఘునాథపాలెం మండలంలో 218 సర్వే నెంబర్లో సుమారు 725 మందికి ప్రభుత్వం ఇళ్ల పట్టాలు ఇచ్చింది. పట్టాలు ఇచ్చింది తప్పితే స్థలం మొత్తం చూంచలేదు. దాని మీద అనేక సార్లు బాధితులు సిపిఎం పార్టీ వామపక్షాలు పోరాటం చేశాయి. బీఆర్ఎస్ వచ్చిన తర్వాత 725 మందికి 75 గజాల చొప్పున పట్టాలు ఇచ్చారు. మేము గృహలక్ష్మి పథకం కింద డబ్బులు మంజూరు చేస్తామని చెప్పన్నారు. 2018లో ఇచ్చారు. కానీ ఆ ప్రభుత్వం కూడా పట్టాలు ఇచ్చింది తప్పితే అక్కడ ఆ పథకాన్ని అమలు చేయలేదు, డబ్బులు ఇవ్వలేదు. పేదలు ఇల్లు నిర్మించుకోలేకపోయారు. కొంతమంది పునాదులు ఏర్పాటు చేసుకోవడం రకరకాలుగా నానా ప్రయాసాలు పడ్డారు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తిరిగి అక్కడ మోడల్ స్కూల్ కడతామని చెప్పేసి ఆ పేరుతోటి ఈ 725 మంది బాధితుల్ని, పేదల్ని మీ స్థలాలు మొత్తం రద్దు చేసాం, పట్టాలు లేవు అని చెప్పేసి వెళ్ళిపోమని చెప్పి అంటున్నారు. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. దీన్ని ఖండిస్తూ ఈ ప్రభుత్వం దీన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ప్రజలకే పట్టాలు ఇచ్చిన అందరికీ కూడా అర్హులను గుర్తించి వాళ్ళకి ఇల్లు ఇందిరమ్మ పథకం కింద ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇక్కడ ఖమ్మంలో ఈరోజు మంచికంటాల్లో రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉంది. దీనికి అఖిలపక్ష పార్టీలు మొత్తం వచ్చాయి. దీని అందరూ కూడా ఈ పేదల పక్షాన్ని నిలబడుతుందని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇలా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రభుత్వం తక్షణమే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి 725 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి ఇల్లు కట్టించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అక్కడ తక్షణం ఆ తాగునీటి సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి రోడ్లు, కరెంటు, మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది కాకుండా ప్రభుత్వం కనుక మొండిగా ప్రజల్ని ఎలగొట్టే ప్రయత్నం చేస్తే ప్రజల పక్షాన సిపిఎం పార్టీ పోరాడుద్దని చెప్పి ప్రభుత్వం హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
అట్లయితే మేము వదులుకోము. మాకు చనిపోతే పడుకోబెట్టడానికి కూడా మాకు స్థలాలు లేవండి. 20 సంవత్సరాలు వెయిటింగ్ చేసినాం, ఇంతకంటే మేము చేయలేమండి. మా వల్ల కాదు, మా ఓపిక చచ్చిపోయిందండి. 20 సంవత్సరాలు బట్టి ఎక్కడికంటే అక్కడ ఛార్జీలు పెట్టుకొని తిరగటానికి ఓపిక లేదు. దయచేసి గవర్నమెంట్ స్పందించి మా బాధను అర్థం చేసుకుని మా స్థలాలు మాకు ఇప్పించాలండి. మేము అందులో గుడిసె వేసుకొని బతుకుదామని మేము నిర్ణయించుకున్నాం సార్. ఏదన్నా చేసి మాకు మాత్రం మా స్థలం మాకు కావాల్సిందే. ఇంతకంటే మేము చెప్పలేమండి. తిరిగి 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 మా జీవితాలు అలిసిపోయినాయండి. యాడికి పోయినా మాకు న్యాయం జరగలేదు సార్. ఏదన్నా చేసి మా స్థలాలు మాకు ఇప్పించాల్సిందే. అంతకంటే మేము చెప్పలేము సార్. దయచేసి మా స్థలం మాకు కావాల్సిందే. మేము ఎంతకైనా పోరాడతాం, ఎక్కడికైనా వెళ్తాం.
ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలంలో రఘునాథపాలెం రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ 218లో సిపిఎం పార్టీ అనేక సంవత్సరాలుగా నిర్వహించినటువంటి పోరాట ఫలితంగా అనేక మంది పేదలకు ఇళ్ల స్థలాలని 2009లో ఇందిరమ్మ ఫేజ్ 3 కింద మంజూరు చేయడం జరిగింది. ఆ స్థలాలని పేదలకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పేసి చాలా రోజులు వెయిట్ చేయించారు. ఆ తర్వాత 2009లో తిరిగి వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. దాని పరిణామాల క్రమంలో ఇప్పుడు వాళ్ళకి రెండోసారి టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి మీ అందరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పేసి వాళ్ళని ఇల్లు నిర్మాణం చేసుకోకుండా ఆపారు. ఇప్పుడు అక్కడ మెడికల్ కాలేజ్ వస్తూ ఉంది, అట్లాగే ఇతర స్కూల్స్ కూడా ఏర్పాటు చేయాలి. కాబట్టి అక్కడ ఆ రోజు పట్టాలు ఇచ్చినటువంటి పేదలందరినీ కూడా మీరు ఆ స్థలాలు ఖాళీ చేయాలని చెప్పేసి అధికారులు అక్కడ ఉన్నటువంటి కొన్ని అధికార పార్టీకి చెందినటువంటి నేతల్ని పేదల్ని తమ ప్రాంతాల నుంచి ఇళ్ల స్థలాల నుంచి ఎల్లగొట్టేటువంటి ప్రక్రియ చేస్తూ ఉన్నారు. ఈ సమస్య పైన సిపిఎం పార్టీ అట్లాగే అఖిలపక్ష సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అనేక రోజులుగా ఈ సమస్య పైన జిల్లాలో ఉన్నటువంటి మంత్రుల్ని ఇతర అధికారులను కూడా కలిసి తమ సమస్యల్ని రిప్రజెంటేషన్ చేశాము. కానీ అధికారుల నుంచి జిల్లా మంత్రుల నుంచి ఎటువంటి స్పందన రాకపోవడంతో ప్రత్యక్ష పోరాటానికి దిగాలని చెప్పేసి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. ఈ సమస్య పైన రాబోయే కాలంలో కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని కూడా చేపట్టాలని, అట్లాగే ఖమ్మం రఘునాథపాలెం మండలంలో అభివృద్ధి చెందుతున్నటువంటి పేరుతో అభివృద్ధి చెందుతున్న ప్రాంతాల్లో పేదలు ఉండకూడదు, పేదల ఇల్లు ఉండకూడదు అని చెప్పేసి వాళ్ళని ఖాళీ చేసేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో ఇది ఇందిరమ్మ రాజ్యం అనిపించుకోదు. కాబట్టి జిల్లా మంత్రి కూడా దీనిపైన తమ వైఖరిని తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడైతే పేదలకు పట్టాలు ఇచ్చున్నారో వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్ల కింద మా 5 లక్షల రూపాయలు మంజూరు చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీ రఘునాథపాలెం మండల కమిటీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఫస్ట్ నమస్తే అండి, నా పేరు విజయకుమారి. 2009లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రఘునాధపాలెం సర్వే నెంబర్ 218లో 725 ప్లాట్లు ఇందిరమ్మ ఫేస్లు ఇవ్వడం జరిగింది. అనంతరం 2018లో పువ్వాడ అజయ్ కుమార్ గారు ఖమ్మం జిల్లా మినిస్టర్గా ఉన్నారు. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందండి. అప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ పట్టాలు తీసుకొని తెలంగాణ పట్టాలు ఇవ్వడం జరిగింది. తర్వాత మేము కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అక్కడ మౌలిక సదుపాయాలు లేక కొంచెం మేము ఆగాము. తర్వాత మాకిచ్చిన ప్లాట్ల నుంచి నాగపూర్, అమరావతి టు నాగపూర్ హైవే పోతుందండి. ఆ ఎలిమెంట్లో మా ప్లాట్లు 261 ప్లాట్లు వెళ్ళిపోతున్నాయండి, అందులో కట్ అవుతున్నాయి. తర్వాత మేము ఒకసారి కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. సార్ మాకు మా రూట్లో మాకు ఇచ్చిన ప్లాట్లలో మరి అలైన్మెంట్ పోతుంది అన్నప్పుడు వాళ్ళు పోతుంది కదమ్మా, మీకు నష్టపరిహారం ఇస్తామన్నారు. మరి మిగిలిన ప్లాట్ల గురించి అడిగినప్పుడు మేము కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నామన్నా అని అన్నప్పుడు హౌస్ పర్మిషన్ తీసుకొచ్చుకొని కలెక్టర్ గారు కూడా పర్మిషన్ ఇచ్చి కలెక్టర్ గారు కూడా అన్నారు కట్టుకోండి అని. తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్తేనేమో అసలు ఆ సర్వే నెంబర్ మీద సర్వే 218 సర్వే నెంబర్ తీసేశారు. తర్వాత కూడా ఫస్ట్లోనేమో పోరంబోకు అని ఇచ్చారు, తర్వాత పట్టాలని ఇచ్చారు, మళ్ళీ పోరంబోకు అని ఇచ్చారు. ఇప్పుడు ఎంఆర్ఓ గారు కానివ్వండి, ఆర్డీఓ గారు కానివ్వండి, ఇప్పుడున్న అధికారులు కానివ్వండి, మరి ఇక్కడ భూమే లేదు, మీ ప్లాట్లు మొత్తం బైబ్యాక్ వెళ్ళిపోయాయి, అసలు ఇక్కడ ఏమీ లేవు అంటున్నారు. ఇటీవల ఈ మధ్యకాలంలో యంగ్ ఇండియా స్కూల్ కోసం 30 ఎకరాల సేకరణలో మాకు ఇచ్చిన స్థలాలు కూడా అందులో తీసుకోవడం జరిగిందండి ప్రభుత్వం వాళ్ళు. ఇక్కడ మాకు ప్లాట్లు లేవు అంటున్నారు. మరి దయచేసి మాకు ఇచ్చిన ప్లాట్లలో మేమే కట్టుకోవాలి, మేము పేదలమండి, మాకు ఎక్కడ ఇల్లు లేవు కాబట్టి మా ప్లాట్లు మాకే ఇవ్వాల్సిందిగా గతంలో కూడా మేము మరి ఇప్పుడున్న మంత్రివర్యులు ముగ్గురు మంత్రులు కూడా భట్టి గారికి కానివ్వండి, తుమ్మల గారి కానివ్వండి, పొంగులేటి గారి కానివ్వండి, మరి కలెక్టర్ గారి కానివ్వండి, ఆర్డీఓ గారికి, ఆ ఎంఆర్ఓ గారికి కూడా మేమందరం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా ప్లాట్లు అయ్యా, మా ప్లాట్లలో మాకు ఇవ్వండి, స్థలాలు పోతున్నాయి, మేము కట్టుకోవడానికి మాకు పర్మిషన్ ఇవ్వండి, కనీసం రుణ సదుపాయాలు కల్పించండి ఎన్నోసార్లు వేడుకున్నా కూడా ఇస్తాము ఇస్తాము అన్నారు. కానీ ఇంతవరకు మాకు ఏ దిక్కు లేదండి. కొత్తగా ఇప్పుడు అందులో నుంచి నేషనల్ హైవే పోతుందని మేము బాధపడుతున్నాము. మరి ఉన్న వాళ్ళకి వేరే చోట ప్లాట్లు ఇస్తారేమో అనుకుంటే అది కూడా లేదు. అసలు ముందుగా ఉన్న 725 ప్లాట్లు కూడా మరి యంగ్ ఇండియా స్కూల్ కింద ప్రభుత్వం తీసుకోవడం జరిగిందని తెలియజేశారండి. మా బాధతో ఈరోజు అఖిలపక్షం తరపున రౌండ్ టేబుల్ సమావేశం మాకున్న 725 పట్టాదారులమైన మేము 3000 మంది ఓటు బ్యాంక్ ఉన్నది. మేమందరం కలిసి కూడా ఈరోజు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీలు వచ్చి ఈరోజు మాకు మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే రానున్న కాలంలో మా ప్లాట్లు మేము వదులుకోవడానికి సిద్ధంగా లేమని, దీనికోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి మేము రెడీగా ఉన్నాము. అఖిలపక్షం కూడా మాకు సపోర్ట్గా న్యాయం చేస్తానని నమ్ముతున్నాము. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మళ్ళొకసారి పునర్పరిశీలన చేసి మా పేదలకు ఇచ్చినటువంటి పట్టాలు, తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన పట్టాలు ఎక్కడ కూడా బైబ్యాక్ తీసుకున్న చరిత్ర లేదు. మరి ఎందుకు ఈ ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యం చేస్తుంది మా ఎడల? కనీసం దయ ఉంచి మా పట్టాలు మాకు ఇప్పించాలని కోరుకుంటూ, మరి మీకు ఒకవేళ ఇప్పించిన పక్షంలో కూడా మేము ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ thank you.